అగస్త్య మహాముని ఋషి అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది అగస్త్య మహా నండూరు శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు అదే విధంగా సప్త చిరంజీవుల గురించి చూసాం మనం అలాగే ఆంజనేయ స్వామి వారిని కదలీవనంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం అలాగే దత్తావతారాలను చూసాం మనం కాశీనాయన గారు నాంపల్లి బాబా గారు తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు అదే విధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మన అందరికీ తెలుసు గానగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు వారు కలియుగంలో బిహెచ్ఎల్ లో గురునాథ శర్మ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన ఆ అవతార మూర్తి దత్తావతార మూర్తిగా వెలిశారు ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్ర మూఢము నడుస్తుంది ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి ఆ అస్తంగత్వం పొందితే ఏమిటి మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మనకి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు మొత్తం మీద రవి పద్నాలుగవ తేదీ తర్వాత ప్రతి నెల మారుతాడని మనకు తెలుసు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు తర్వాత మకర సంక్రాంతికి పద్నాలుగో జనవరికి మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు అలాగే పద్నాలుగు డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడండి మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు కుజ బుధ శుక్రులు ముగ్గురు కూడా మనకి వృష్టికి రాశిలో ఉన్నారు దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం రవి శుక్రుడితో కలిస్తే మూడమి శుక్ర మూడమి శుక్రుడు మూడమిలోకి వెళితే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడిగా తయారవడం భర్తలతో మాట్లాడకపోవడం భర్తల్ని వేధించడం అత్తగారు తల్లి స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒక పరంగా మొత్తం పన్నెండు రాసులు వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు శుభ ముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం పిల్లల సంతానాన్ని కూడా మనం ఆ ముహూర్తాలు శోభనాలు ఇవి చెయ్యం కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం చూపులకు కూడా వెళ్ళాం ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుంది అనమాట మూడాళ్ళలో అస్సలు మాట్లాడకూడదు మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు పెళ్లి కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాడు సంతానాన్ని ఇస్తాడు మరి అలాగే చక్కగా ఆయన వాహన యోగాలను ఇస్తాడు ఏసీ రూముల్ని ఇస్తాడు ఇల్లుల్ని ఇస్తాడు అన్నీ ఇస్తాడు శుక్రుడే బలం తగ్గిపోతే ఇంకా మనకి ఏం ఇప్పుడు కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మోడం ఎప్పుడు దాకా పోతుంది రెండు అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మోడ ఉంది మనకి కాబట్టి ఆల్ శుభ ముహూర్తాలు బాగుంది లాస్ట్ గా అన్నపాసన కూడా చేయరు గుండులు గీయించుకోరు గడ్డాలు కూడా గీయించుకోరు ఏదైనా తలనీలాలు కూడా నేల స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో మా గురువు గారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ సి శర్మ గారు మరి వారు కటికనిష్టా పరులు అలాగే వైవిఎస్ గిరివు గారు గుంటూరు జిల్లా ఆయన కూడా రోజుకు రెండు పూట్ల ఉపాసన చేస్తాడు ఎవరు ఎవరున్నా సరే సీఎంలున్నా మినిస్టర్లున్నా లేకపోతే ఎమ్మెల్యేలు ఉన్న సాయంత్రం అయ్యేసరికి ఆరు అయ్యేసరికి సంధ్యావందనం పొద్దున సంధ్యావందనం చేస్తారు సీనియర్ అసిస్టెంట్ గా గవర్నమెంట్ లో గుంటూరులో సెక్రటేరియట్ లో ఉద్యోగం చేస్తున్నారు ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్లే ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలు ఇచ్చేటప్పుడు పన్నెండు రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి ఒకటో తేదీ దాటిన తర్వాత మరి శుభ ముహూర్తాలు ఇస్తారు దీని అంతటి కూడా కారణం ఏమిటి మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమోడములో మనం సమంత గారు అందాల నటి తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి అటువంటి సమంత హీరోయిన్ సమంత ఈ శుక్రమోడంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ ఒకటో తేదీన మరి ఆమెకి తెలీదా ఆమె దగ్గర పండితులు లేరా అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు అలాగే శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు తిరుమల వెంకటేశ్వరుడు బీబీ నాంచారం మన పెళ్లి చేసుకున్నాడని మనం విన్నాం ఎందువల్ల హిందువులు అమ్మాయిలు లేరా కాబట్టి మనం అందరం కూడా దీపు స్టార్ మరి అలాగే మౌర్య మౌళి అలాగే మనకి ఈ యొక్క ఆయన పేరేంటి దత్తాత్రేయం అలాగే పార్థు అర్జునుడి పేరు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పేదవారి కోసం మరి ఈ ఛానల్ ద్వారా ఫ్రీగా జ్యోతిషాలు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ సలహాలు అందరి చేత కూడా వాళ్ళు చేపిస్తున్నారు అలాగే వేణుగారు చార్మ ఈ యొక్క చైర్మన్ ఛానల్కి పేదవారు బాగుండాలని కోరుకుంటాడు ఆయన అంతే కాబట్టి కన్సల్టేషన్స్ ఏమి ఉండవు మాకు ఈ ఛానల్లో మీకు శుక్ర దోషాలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మీరు మీకు ఏ డౌట్లు భార్యలతో యుద్ధాలు పెట్టుకోవద్దు భార్యలు కొట్టేస్తారు ఇప్పుడు అందరు భర్తలను బాధేస్తారు ఏవద్దు చెవులో దూదెట్టేసుకోండి భార్యలు వేధిస్తారు చెవులో దూదెట్టేసుకోండి చిన్నపిల్లలు వీళ్ళు కొట్టుకోవడం వల్ల మీకు కాపురాలు నిలబడవు అందువల్ల కోర్టులకు వెళ్ళడం అనవసరంగా కానిస్టేబుల్ ముందు చేతులు కట్టుకొని నిలబడడం వాళ్ళు కూడా పాపం మంచి చెప్తారు పోలీసులు కూడా వినరు మీరు ఆనరబుల్ జడ్జెస్ చెప్తారు వినరు లాయర్లు చెప్తారు చెప్పింది వినరు కాపురాలు పాడు చేసుకోవద్దని కాబట్టి ఒక స్త్రీ యొక్క విలువ అనేటటువంటిది మా గారు అయినటువంటి గురునాథ్ శర్మ గారు ఎక్కువ చెప్తూ ఉంటారు శ్రీ శర్మ గారు చెప్తా ఉంటారు వీళ్ళు ఇంకా పెళ్లి కాకపోయినా అగస్త్య మహాముని అవతారాలు ఇద్దరు కూడా ఎక్కడో ఉంటాడు ఇగో ఎవరు దూర్వాస మహామునేనా శివుడు అవతారం తర్వాత శుక్రాచార్యుడు శివుడి స్వరూపం పిప్పలాచార్యుడైనా శివుడు అవతారం మనం అలాగే ఈ యొక్క కృష్ణుడి కొడుకు అయినటువంటి సాంబశివుడేనా మనకి శివుడు అవతారం బాలయ్య బాబు గారు కూడా హీరో బాలయ్య బాబు గారు కూడా శివుడు అవతారం ఎంత బాగా చేస్తాడండి అగోరిలా ఎవరన్నా చేయగలరా కమన్ ఇప్పుడున్న హీరోలు చేస్తానని రమ్మనండి ఎవరూ చేయలేరు మరి అటువంటి సినిమాయే ఆగిపోయింది ఎందువల్ల ఆర్థిక ఇబ్బందులు అంటే శుక్రుడు చేస్తున్నప్పుడు గురువు ముందుకెళ్ళినవిడండి అందువల్లనే ఇది టెక్నికల్ ప్రాబ్లం కర్కాటక రాసి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకు తెలిసండి గురువు అనుకూలంగా లేడు మనల్ని ఊహల్లో విహరింపజేస్తాడు మనకి బ పరిస్థితి బాగాలేదురా ముగడా అని చెప్తున్నా ఏమంటే ఆర్పీ బిజినెస్ బాగుంటదండి ఏమంటే జేబీ జన్మభూమి పాయింట్లు ఉంటాయి అంటారు ఇంకా గురువులు ఏం చెప్తారు చెప్పండి మీరు మీ వద్రనైనా మీరు డబ్బులు ఆసేపుత్ర అయ్యే పట్టుకుంటారంటారు అష్టమ రాహు ప్రభావం అండి ఊహాల్లో విహరింపజేస్తాడు ఆదాయాలు బాగా పెరుగుతాయి మీకు ఆ తర్వాత సంపాదన కూడా బాగా పెరిగిపోద్ది ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాలి విద్యార్థులు ఫస్ట్ ఆర్ డమాల్ పరీక్షలు రాస్తే అసలు మీకు విచిత్రం ఏంటంటే మీరు వెళ్ళి మీ ఎగ్జామ్స్ మీరు రాసుకుంటుంటే మీ టేబుల్లో పేపర్ ఇంకొకటి అంతకు ముందు పెట్టేస్తాడు లోపల అది చూసి స్క్వాడ్ వస్తుంది స్క్వాడ్ వచ్చి మిమ్మల్ని నుంచో పెడతారు చెక్ చేస్తారు ఈ పేపర్ని ఇదే అది కంప్యూటర్ సైన్స్ కాబట్టి నువ్వు చదివేది మెకానికల్ ఇంజనీరింగ్ కాబట్టి వదిలేశారు పొరపాటున మెకానికల్ ఇంజనీరింగ్ అయితే నీ పరిస్థితి ఏంటి ఆ విధంగా కర్కాటక రాశి వారికి ఉంటుంది కాబట్టి రైతులు పరిస్థితి బాగాలేదండి కర్కాటక రాశి వాళ్ళకి లో సంపాదన తర్వాత ఇంప్రూవ్ చేయండి అగ్రికల్చర్ ఆఫీసర్ సలహాలు పొందండి వెటనరీ డాక్టర్ల సలహాలు పొందండి ఫెర్టిలైజ్ బిజినెస్ బాగా చేయండి పౌల్ట్రీ తర్వాత ఈ యొక్క ఈ హ్యాచరీస్ మటన్ చికెన్ షాపులు ఇలాంటి బిజినెస్లు బాగుంటాయి పబ్లు రెస్టారెంట్లు బ్రహ్మాండంగా ఉంటాయండి ధూమ్ధామ్ ఉంటుందండి వీళ్ళకి కానీ ఆ బిజినెస్లు వల్ల పాపం మీ అందరికీ కూడా ఆ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకి అందరికి కూడా ఎన్నో మంది ప్రాణులు పోతాయి కాబట్టి తాగేస్ తాగేసి లెవర్లు పోతాయి కాబట్టి ఆ బిజినెస్ వల్ల కోళ్ళని మేకల్ని పోసేస్తూ ఉంటారు కాబట్టి ఈ బిజినెస్లు మరి ఎన్నుకోవడం వల్ల ప్రమాదం మీకు చూసుకోండి మరి అలాగే ఈ యొక్క వ్యవసాయం బ్రహ్మాండంగా పండుతుంది కానీ రైతులు ఈ ఈ సంవత్సరం మూఢం కాబట్టి ఉండదండి తర్వాత వివాహాలు కావాలని అసలే పెళ్లి కావట్లేదని చెప్పి చాలా బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు కొంచెం ఫిబ్రవరి ఒకటి తర్వాత జరుగుతాయండి శుక్రమం ఆపేస్తాయి పెళ్లి చూపులు కూడా ఉండదండి అమ్మాయి రిజెక్ట్ చేసేస్తుందండి అసలే అమ్మాయిలు చాలా డిమాండ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అమెరికా అంటారు మాట్లాడితే సాఫ్ట్వేర్ అంటారు సాఫ్ట్వేర్ పీకేస్తున్నా సాఫ్ట్వేర్ అంటారు అమెరికా నుంచి గెంటేసినా ఫారిన్ కంట్రీస్ అంటారు పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్స్ చెప్తున్నారు ఉమెన్స్ టీములు అవి చెప్తున్నారు మొత్తం ఎన్ఆర్ఐ సంబంధాలు వద్దన్నా సరే మోజులు పడి మోసాలు పోతున్నారు ఇంకా ఎలాగ చెప్పండి మీరు కాబట్టి ఈ యొక్క ఉద్యోగాలు లేకుండా చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నామండి అనేటటువంటి వాళ్ళు ఏదో ఒకటి చేసుకోవాలి ఉద్యోగం లేదంటే ఎట్లా అది అలాగే ఈ యొక్క వ్యవసాయం ఫర్టిలైజర్స్ బిజినెస్ బాగుంటాయి పరిహారాలు ఏంటంటే మాకు చక్కగా దీపాన్ని వెలిగించండి దీపుష్టాన్ని వెలిగించాలి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలా శనీశ్వరుడికి రాహుకి ఓం రాహవే నమ అంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలా రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం దానం చేసుకోండి దశమహావిద్యాలలో ఒకటైనటువంటి ముఖ్య అమ్మవారి యొక్క సాత్విక సాధన కూరగాయలు పెట్టవచ్చు పళ్ళు పెట్టచ్చు పూలు పెట్టచ్చు మటన్ చికెన్ పెట్టకండి ఎవడో ఒకటి చెప్తున్నాడు మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాట్లు పెట్టాలి ఆ వాడికి ఎలాగో గౌరవాదం నరకం తప్పదు మీరు కూడా అలాగే వెళ్ళొద్దు దయచేసి జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చెప్పిన ప్రకారం ఆరాధించుకోండి అవి వారిని పూజించుకోవచ్చు పార్వతీదేవి కాబట్టి దశ మహావిద్యల్ని శుభమస్తు